హాయ్ అండి, mirchi farming ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ ఏంటంటే మిరపలో బ్లాక్ ట్రిప్స్ అధికంగా ఉన్నాయి, తక్కువ ధరలో మందులు చెప్పమని అడుగుతున్నారండి. దాని గురించి ఈరోజు వీడియో చేస్తున్నా. బ్లాక్ ట్రిప్స్ మన కంట్రోల్లో ఉండడానికి తక్కువ ధరలోనే ఇప్పుడు ఒక నాలుగు స్ప్రేలు చెప్తానండి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టుంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను నా- చెప్పే నాలుగు స్ప్రేలు మంచి స్ప్రేలు అండి. అప్పుడు మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అర్థమైంది. స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఏం అర్థం కాదు. ఇక మనం టాపిక్లోకి వెళ్దామండి. బ్లాక్ ట్రిప్స్కి ఫస్ట్ మందులు కొట్టే కన్నా ఫస్ట్ నివారణ చర్యలు చూసుకుందాం. బ్లాక్ ట్రిప్స్ బాగున్నప్పుడు తడి బాగా పెట్టాలండి, తడి మెయింటైన్ చేయాలి. తోట వడబడ్డప్పుడు మనకి బ్లాక్ ట్రిప్స్ బాగా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే తోట ఇప్పుడు ఆకిట్లా నిగనిగా ఉన్నప్పుడు మనం ఇది రోగ నిరోధక శక్తి పెంచుకుంటుంది. బ్లాక్ ట్రిప్స్ దీని మీద అటాక్ చేయడానికి అంత వీలు ఉండదు. తోట ఎప్పుడు మంచి పదునులోనే ఉండాలి. ఇప్పుడున్న టైంలో ఎండలు కూడా బాగా కొడతాయి. మీరు ఐదు రోజులకు ఒకసారి తడి పెట్టుకున్న ప్రాబ్లం ఏం లేదు. డ్రిప్ ఉన్న వాళ్ళు అయితే రోజుకో రెండు గంటలు మోటార్ వేసుకున్నా ఇబ్బంది అభ్యంతరం ఏం లేదు. డ్రిప్ ఉన్న వాళ్ళు రోజుకో రెండు గంటలు వేసుకోండి. మనం మామూలుగా తడి పారతో తడి కట్టుకునే వాళ్ళు ఐదు రోజులకు ఒకసారి తడి కట్టుకోండి. ఇప్పుడు ఎండలు కొడతాను, ఎంత తడి పెట్టినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక మనం ఇప్పుడు ఫిబ్రవరి పన్నెండో తారీఖు అండి. ఫిబ్రవరి పన్నెండో తారీఖు అంటే ఇప్పుడు మామూలుగా ఎండలు ముదురుతాయి. ఈ ఫిబ్రవరి నెల అయిపోయిందంటే ఇక బ్లాక్ ట్రిప్స్ ఎండలు బాగా ముదురుతాయి. ఇక అవి మనం ఉండమన్నా ఉండయి. స్ప్రే మందులు కొట్టకుండా మామూలుగా వచ్చే పూత తెల్లగా వస్తుంది. తెల్లగా ఇప్పుడు ముడత ఉండదు, మచ్చే పూత కూడా తెల్లగా వస్తూ ఉంటది. ఇప్పుడు ఈ బ్లాక్ ట్రిప్స్ ఉన్న రోజులే ఇప్పుడు ఈ మనకు కొసలు మావడం, ఎర్ర నల్లి సమస్య ఉంటుంది. ఇంకొక పది రోజులు అయితే వీటి సమస్య పోద్ది. ఈ ఇరవై రోజులు మనకు తోటని కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఫిబ్రవరితో మందులు కొట్టడం ఆఫ్ చేసేటోళ్ళమే కానీ ఈ సంవత్సరం కొంచెం రేట్ ఉందని ఈ ఈ ఫిబ్రవరి నెలలో కూడా మందులు కొడతాను అండి. ఎంతో రెండు మూడు క్వింటాలు కాసినా ఎంతో కొంత మనకు బెనిఫిట్ ఉంటుంది కదా. ఇక ఇప్పుడు ఇంకొక విషయాన్ని ఏంటి, ఇప్పుడున్న పరిస్థితుల్లో యూరియా వాడకం చాలా తగ్గియండి. యూరియా ఎందుకంటే తగ్గేయడం ఎందుకంటే యూరియా తీపి అండి. యూరియా వేస్తే బాగా తీపిదనం వచ్చి ఇంకా అది బాగా అటాక్ చేస్తుంది బ్లాక్ ట్రిప్స్. తీపి ఎక్కువ ఉంటే ఇంకా అది తినడానికి వీలుగా ఈజీగా ఉంటుంది. యూరియా స్కిప్ చేసి ఉమ్, వాడకం తగ్గించి ఇప్పుడు గ్రోమోర్ ఉంది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఇరవై ఇరవై కానీ ఇరవై నాలుగు ఇరవై నాలుగు బస్తాలు కింద ఎకరానికి రెండు జల్లుకున్న ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నూట యాభై రోజులు తోటలైనవి అవి కింద బలంగా అవి చల్లుకోండి. డ్రిప్లో అయితే డ్రిప్ ద్వారా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఇరవై ఇరవై ఈజీగా కరుగుతాయి. మనకి డ్రిప్లో ఎక్కించడానికి ఇప్పుడు మ- మనకి ఈజీగా వాటర్లో కరిపి ఎక్కేయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇవి డ్రిప్ ఉన్న వాళ్ళు అది ఎట్లా ఎక్కించుకోండి, లేకపోతే పైపు మామూలుగా దున్నుకునే వాళ్ళు ఇట్లా చల్లుకొని మనకు తడి పెట్టండి. ఐదు రోజులకు మాత్రం తడి పక్కాగా తడి మెయింటైన్ చేయాలండి. ఇక మనం మందులు చూసుకుందాం. ఫస్ట్ స్ప్రే వచ్చేసి తోట బాగానే ఉంది, కొంచెం పర్లేదు, చేతిలో ఉంది, మనకు చేయి దాటిపోలేదు అనుకునేటోళ్ళు ఎక్స్పోనస్ సీజ్మైట్. ఎక్స్పోనస్ సీజ్మైట్ ఫస్ట్ స్ప్రే చేయండి. ఎక్స్పోనస్ లాస్ట్ ఇయర్ పదిహేడు పద్దెనిమిది వందలు ఉండేది, ఈ సంవత్సరం రేట్ తగ్గింది, పదిహేను వందలకే మనకు మార్కెట్లో దొరుకుతుంది. సీజ్మైట్ యాడ్ చేసుకోండి. Seizmite three hundred M L, Exponus thirty four M L. ఇది ఫస్ట్ స్ప్రే. ఈ స్ప్రే చేసిన తర్వాత ఐదు రోజులకి తడి పెట్టండి. తడి మాత్రం ఐదు రోజులకు ఒకసారి తడి పెడితేనే ఉండాలండి. తడి పెట్టి కొడితే ఈ మందులు మంచి రిజల్ట్ ఉంటాయి. తోట నీగా నీగా ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. తోట మొత్తం వాడిపోయినప్పుడు కొట్టినా మనకు మందుల రిజల్ట్ ఉండదు.
ఇది ఈ స్ప్రే అయిన తర్వాత రెండో స్ప్రే తడి పెట్టండి. తడి పెట్టిన తర్వాత ఈసారి తక్కువ ధరలో చెప్తా. పాస్మైట్ పిఐ కంపెనీ వాడిది పాస్మైట్. ఇందులో మనం మైత్రి గ్రోమోర్ కంపెనీ వాడిది మైత్రి యాడ్ చేసుకుందాం. మైత్రిలో ఉండే టెక్నికల్ ఏంటంటే ఎక్సాథయాజాక్స్. గ్రోమోర్ ఉంది, ఎన్డీఆర్లో ఉండే టెక్నికల్ ఉంటుందండి. ఎక్సాథయాజాక్స్ టూ పర్సెంట్ ఉంటుంది. మైత్రిలో ఇంకో టెక్నికల్ రిజెంట్ ఉంటుంది. రిజెంట్ అంటే ప్రిప్రోనిల్. ఈ రెండు కలిపి ఉండటం వల్ల మనకి ముడత పోద్ది, బ్లాక్ ట్రిప్స్, ఎర్రనల్లి అన్ని కంట్రోల్ చేస్తుంది. పాస్మైట్ ఎర్రనల్లి కూడా బాగా పనిచేస్తుంది. పాస్మైట్ గోర కోరమండల్ కంపెనీ వాడిది మైత్రి, ఈ రెండు కలిపి రెండో స్ప్రే. ఈ డోసేజ్ చూసుకుంటే పాస్మైట్ అర litre, Maitri four hundred M L. ఇది అర లీటర్ తీసుకున్నా పర్లేదు మైత్రి. ఇప్పుడు నూట యాభై రోజుల తోట, తోట ముదిరింది కాబట్టి కొంచెం డోస్ ఎక్కువైనా పర్లేదు. మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కొట్టుకోండి మైత్రి, పాస్మైట్ అర లీటర్. ఇది పాస్మైట్ మైత్రి దాంట్లో అవి కొంచెం బాగా రెడ్ జోన్లో ఉండే మందండి. అది గాఢత ఎక్కువ ఉంటుంది పాస్మైట్ అనేది. ఆ పాస్మైట్ కొడతానం కాబట్టి మొక్క ఒత్తిడికి గురి అయిద్దండి. మొక్క ఒత్తిడికి గురి కాకుండా అందులో మనకి రోగ నిరోధక శక్తి పెంచే న్యూట్రియన్స్ యాడ్ చేసుకోవాలండి. న్యూట్రియన్స్ ఇప్పుడు మనం బయోవిటా అయినా పర్లేదు, సింజెంటా కంపెనీ వాడిది క్వాంటిటీస్ యాడ్ చేసుకోండి. అందులో అమినో యాసిడ్స్ మొక్క పెరుగు గ్రోతింగ్ రావడానికి, పూత రావడానికి, వచ్చిన పూత కాపుగా మారడానికి ఉపయోగపడుతుంది. పాస్మైటు, మైత్రి, క్వాంటీస్ క్వాంటీస్ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. ఈ మూడు ఒక స్ప్రే తర్వాత ఇక మన రెండు గారు, ఇది కూడా మనకు కొంచెం గాఢత ఎక్కువ ఉన్న మందు అండి. ఈ గాఢత ఎక్కువ ఉన్న మందు కాబట్టి ఇందులో కూడా న్యూట్రియన్స్ యాడ్ చేసుకోవాలి. రోగారు ఇందులో ఆర్తిన్ సూపర్ యాడ్ చేసుకోండి. రోగార్లో ఆర్తిన్ సూపర్లో ఏముంటుంది? ప్రిప్రోనిల్ ఉంటుంది, యాస్పేట్ ఉంటుంది. ఈ రెండు కలిపి ఉండటం వల్ల ఇది కూడా రిజల్ట్ బాగానే ఉంది. ఓన్లీ సింగిల్గా ఆర్తిన్ కాకుండా ఆర్తిన్ సూపర్, ఇందులో రిజెంట్ కూడా మనకు అదనంగా ఉంటుంది. రోగారు, ఆర్తిన్ సూపర్, ఇందులో న్యూట్రిన్గా బయోవిటా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు స్ప్రేలలో బయోవిటా కానీ క్వాంటిటీస్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ రావడానికి మంచి అనుకూలంగా ఉంటుందండి. గ్రోత్ బాగా వస్తుంది. ఇప్పుడు బయోవిటా ఈ డోసేజ్ చూసుకుంటే రోగార్ అర litre, Biovita half litre, Artin super four hundred gram, మూడు వందల నుంచి నాలుగు వందల గ్రామ్ వరకు తీసుకోవచ్చు. ఈ మూడు కలిపి మూడో స్ప్రే. ఇక మూడో స్ప్రే అయిన తర్వాత నాలుగో స్ప్రే. నాలుగో స్ప్రే చూసుకుంటే మళ్ళీ తడి పెట్టాలి. తడి మాత్రం ఆఫ్ చేయొద్దు. ఐదు రోజులకు ఒకసారి తడి పెడితేనే ఉండాలి. తడి పెట్టిన తర్వాత ఇక నాలుగో స్ప్రే చూసుకుంటే ఈసారి మోనోక్రోటోపాస్. మోనోక్రోటోపాస్ ఇందులో బేయర్ కంపెనీ వాడిది అడ్మైర్. అడ్మైర్లో ఉండేది ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఇమిడా imidacloprid seventy percent W G రూపంలో ఉంటుంది. బేయర్ కంపెనీ వాడిది అయితే మంచి, నేను రికమెండేషన్ చేస్తాను, మంచి బ్రాండెడ్ మందు కాబట్టి రిజల్ట్ బాగుంటుంది. అది దొరకకపోతే మీరు ఏ కంపెనీ అయినా ఇమిడాక్లోపిడ్ సెవెంటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండేది తీసుకోండి. మోనోక్రోటోపాస్ మనకి అడ్మైరు, ఇందులో మనకి జంపు, ఈ మూడు యాడ్ చేసుకోండి. జంపు, మోనోక్రోటోపాస్, అడ్మైరు, ఈ మూడు కలిపి నాలుగో స్ప్రే చేసుకోండి. ఇక ఆల్రెడీ టూ టైమ్స్ న్యూట్రియన్స్ మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక నాలుగో స్ప్రేలు అవసరం లేదు. ఈ ఈ నాలుగు స్ప్రేలతో మనకి ఆల్రెడీ ఈ ఫిబ్రవరి నెల కంప్లీట్ అయింది, మార్చి వస్తుంది, ఎండలు ముదురుతాయి. ఇక బ్లాక్ త్రిప్స్ ఏమి ఉండవండి. మామూలుగా నువ్వు ఎట్లాంటి మందులు కొట్టుకున్నా మనకు కంట్రోల్ అనే ఉంటుంది. నాలుగో స్ప్రే డోసేజ్ చూసుకుంటే మోనోక్రోటోపాస్ అర లీటరు, అడ్మైరు డెబ్బై ఐదు గ్రాములు తీసుకోండి. ఇమ్డాక్లోపిడ్ సెవెంటీ పర్సెంట్ డబ్ల్యూ రూపంలో ఉండేది. డెబ్బై ఐదు గ్రాములు వేసుకుంటే మంచిగా ఇంకా రిజల్ట్ బాగుంటుంది. అందులో జంపు జంపు నలభై గ్రాములు. ఈ మూడు కలిపి నాలుగు స్ప్రే యాడ్ చేసుకోండి. ఇందులో న్యూట్రియన్స్ అవసరం లేదు. Already two times nutrients spray చేసాం కాబట్టి నాలుగు స్ప్రేలు న్యూట్రియన్స్ స్కిప్ చేయండి, అవసరం లేదు. ఇవండి నాలుగు స్ప్రేలు. ఇవి మంచి రిజల్ట్ ఉంటాయండి. నాలుగు స్ప్రేలతో మ్యాక్సిమం ఫిబ్రవరి నెల అయిపోయి మార్చిలోకి వస్తాం, ఎండలు ముదురుతాయి. ఇక మనకు బ్లాక్ ట్రిప్ సమస్య అనేది ఏమి ఉండదు. ఆటోమేటిక్గా వాటి దారి అవి చూసుకుని అవి ఇంటి దారి బట్టి వెళ్ళిపోతాయి. ఇవండి ఈ రోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.